In uh, stock market also through by opening demat account, or you can invest in mutual fund. You can also have protection cover for your family in terms of insurance plan. You can also have health policy, accidental insurance. Everything is sold under one roof of this branch. Locker is also available at this branch. That will be available on first come and uh, first serve basis. You can also have different kind of loans from this branch, including gold loan, home loan, car loan. Everything is available at this branch. And uh, to start with, we have a team of branch head and cash in charge, so they will take care of all your requirements. So request everyone, all residents of this Bhagyanagar area, to support this branch in terms of deposits or in terms of all your requirements. Thank you.
నగర ప్రజలకు నమస్కారం. మా స్టేట్ బ్యాంక్ భాగ్యనగర్ శాఖని ఈరోజు ప్రారంభించడం జరిగింది. మా యొక్క జిఎం గారు ఆ, గౌరవనీయులు శ్రీ శైలేష్ కుమార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. మా బ్రాంచ్లో అన్ని రకాల లోన్స్తో పాటు మీ యొక్క సేవింగ్స్ ఖాతాలను అండ్ కరెంట్ అకౌంట్లను, మీ వ్యాపారానికి సంబంధించి కరెంట్ అకౌంట్లను కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అకౌంట్స్తో పాటు మీకు సంబంధించిన loans, gold loans and housing loans, me personal purpose కోసం ఎక్స్ప్రెస్ క్రెడిట్స్ అంటే పర్సనల్ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. House construction, housing loans and మీ యొక్క బిజినెస్ వృద్ధి కోసం ఎస్ఎంఈ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మన భాగ్యనగర ప్రజలతో పాటు రామ్నగర్ దగ్గరగా రామ్నగర్ కూడా ఉంది. రామ్నగర్కి ఆ ప్రజలు, housing board colony, model town, మన ఈ రెసిడెన్షియల్ ఏరియా మొత్తానికి కూడా మా బ్రాంచ్ అనేది బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఆల్రెడీ వస్తున్నారు మంచిగా కస్టమర్స్. సో మీరు కూడా అందరూ యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. దానితో పాటు మా దగ్గర లాకర్ ఫెసిలిటీ ఉంది. లాకర్స్తో పాటు మేము మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ గురించి కానీ, డిమాట్ అకౌంట్స్ గురించి కానీ, మా యొక్క జాయింట్ వెంచర్స్ ఏవైనా, లైఫ్ ఇన్సూరెన్స్ అటు ఇటువంటి ఏదైనా సరే, మీ యొక్క రిక్వైర్మెంట్ ఏదైనా సరే మొత్తానికి కూడా మా బ్రాంచ్ని విజిట్ చేయండి. నేను అండ్ మా టీం మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాము. మీకు ఎటువంటి అవసరమైనా సరే బ్యాంకింగ్ అవసరాల కోసం ఎప్పుడు ఎస్బీఐ మీతోనే ఉంటుంది. Thank you, thank you so much.
శుభాకాంక్షలు అండి.
ఈరోజు ఇక్కడ మీ అందరికీ అందుబాటులో ఉండేలాగా భాగ్యనగర్లో మా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖను ప్రారంభిస్తున్నాము. బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాస్ గారు, క్యాష్ ఆఫీసర్ గారు, ఆ, దే- వాళ్ళందరూ మీకు అవైలబుల్గా ఉంటారు. ఈ బ్రాంచ్లో మీకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు, లాకర్స్ కానీ, లోన్స్కి సంబంధించిన సదుపాయాలు కానీ, డిపాజిట్స్ కానీ, మీ ఇన్వెస్ట్మెంట్ మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఇన్సూరెన్స్ ప్రోడక్ట్స్ కానీ, ఏ రకమైన ఆ, మీకు ప్రోడక్ట్ కావాలన్నా ఇక్కడి నుంచి మీరు అవైలబుల్గా ఉన్నాయి. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ బ్రాంచ్ని ఆ, మీ భాగ్యనగర్ వాసులకి డెడికేట్ చేస్తూ, ఆ, మీ అందరి సహకారం, మీ అందరి తోడ్పాటు ఈ బ్రాంచ్కి అందిస్తారని కోరుకుంటున్నాం. Thank you.
ఆ, అనుకుని ఒక పాలసీ డిసిషన్ తీసుకున్నాం మేము. సో మా దగ్గర ఉన్నటువంటి ఏ మనీ అయినా సరే మేము ఎస్బీఐలోనే పెట్టాలి ఫస్ట్ అనేటువంటి నిర్ణయానికి మేము వచ్చాం. అంటే నేను వైస్ ఛాన్సలర్గా వచ్చిన లాస్ట్ ఫైవ్ మంత్స్లోనే వచ్చిన డిసిషన్ ఏంటంటే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే మేము పెట్టాలని నిర్ణయించుకున్నాం మేము ఒకటి. రెండోది ఏంటంటే, మాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళతో బాగా సత్సంబంధాలు ఆ, వాళ్ళకి మాకు పెరుగుతూ ఉన్నాయి రోజు రోజుకి మాకు. ఆ, రెండో విషయం ఏంటంటే, అది ఇప్పుడు నేను ఇప్పుడు అనౌన్స్ చేయను కానీ మా క్యాంపస్కి వెళ్ళిన తర్వాత జిఎం గారు మిగతా వాళ్ళు అనౌన్స్ చేస్తారు, నేను ఇక్కడ అనౌన్స్ చేయను. కానీ మా వైపు నుంచి ఏంటంటే, మా రిజిస్టర్ గారు కూడా పక్కనే ఉండటం వల్ల మేము ఎలాగే ఈ బ్రాంచ్కి ఇంచుమించు మేము ఒక వన్ ఆర్ టూ క్రోర్స్ మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని నిర్ణయించుకున్నాం మేము. అంటే ముందు మా ఫండ్స్ చూసుకుని మేము ఫైనలైజ్ చేసిన తర్వాత అది ఎలాగ చేస్తాం మేము అది. అంటే ఇది ఇది పబ్లిక్ ఫండ్స్ కనుక దాన్ని డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉంది. దాని తాలూకా పరిస్థితులు అన్నీ మేము చేసుకుంటాం ఒకటి. సో ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ఈరోజు బ్యాంక్ బ్రాంచ్ ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తున్నాను. ప్రత్యేకించి వచ్చి ఉదయం ఆర్ఎం గారు, జిఎం గారు వాళ్ళు వస్తున్నారు రమ్మని చెప్పి పిలవడం అనేటువంటిది, I welcome them. ప్రతిరోజు వాళ్ళు మా యూనివర్సిటీకి రావాలి, మేము వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి, మా తాలూకా ప్రాస్పరిటీ కూడా పెరగాలి, యూనివర్సిటీ బాగా అభివృద్ధిలోకి రావాలి అంటే బ్యాంక్ వాళ్ళతో సహకారం కూడా ఉండాలి మాకు. సో వాళ్ళ దగ్గర నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మా దగ్గర నుంచి బ్యాంక్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. చాలా మ- మంచి.
Sir, ready sir? Sir, look here once, please.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moments.